ప్రధాని మోడీతో సీఎం జగన్ సమావేశం ముగిసింది. పార్లమెంటు భవన్లో గంటకు పైగా ఈ సమావేశం జరిగింది. రాష్ట్రానికి రావాల్సిన నిధులు, ఏపీలోని తాజా రాజకీయ పరిస్థితులపై చర్చించినట్టుగా సమాచారం. అయితే చంద్రబాబు, అమిత్ షాను కలిసిన ఇరవై నాలుగు గంటల్లోనే సీఎం జగన్ ప్రధాని మోడీతో సమావేశం కావడం రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది. ప్రధాని మోడీతో సమావేశం అనంతరం కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అయ్యారు సీఎం జగన్. ప్రధాని మోడీతో సీఎం జగన్ సమావేశం కొద్దిసేపటి క్రితమే ముగిసింది. పార్లమెంటు భవన్లోనే గంటకు పైగా ఈ సమావేశం జరిగింది. రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు, అలాగే ఏపీలోని తాజా రాజకీయ పరిస్థితులపై ఇరువురు నేతలు కూడా చర్చించినట్టుగా తెలుస్తోంది. అయితే చంద్రబాబు, అమిత్ షాను కలిసినటువంటి ఇరవై నాలుగు గంటల్లోనే సీఎం జగన్ కూడా ప్రధాని మోడీతో సమావేశం కావడం అనేది ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది. ప్రధాని మోడీతో సమావేశం అనంతరం కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అయ్యారు సీఎం జగన్. ప్రధానమంత్రి తర్వాత కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో ప్రస్తుతం భేటీ జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. ప్రధాని మోడీతో సీఎం జగన్ సమావేశం కొద్దిసేపటి క్రితమే ముగిసింది. పార్లమెంటు భవన్లోనే గంటకు పైగా ఈ సమావేశం జరిగింది. రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు, అలాగే ప్రస్తుతం ఏపీలో ఉన్నటువంటి తాజా రాజకీయ పరిస్థితులపై కూడా చర్చించినట్టుగా తెలుస్తోంది. అయితే చంద్రబాబు నిన్న bjp పెద్దలను కలవడం జరిగింది. అమిత్ షాను కలిసినటువంటి ఇరవై నాలుగు గంటల్లోనే సీఎం జగన్ కూడా ప్రధాని మోడీతో సమావేశం కావడం అనేది ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది. ప్రధాని మోడీతో సమావేశం ముగిసిన అనంతరం కొద్దిసేపటి క్రితం మళ్లీ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అయినట్టుగా తెలుస్తోంది. ఈ భేటీకి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసాద్ ఢిల్లీ నుంచి అందిస్తారు. ప్రసాద్, ఇప్పుడు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో సీఎం జగన్ భేటీ అయినట్టుగా తెలుస్తోంది. పూర్తి అప్డేట్ ఏంటి ఆయన షెడ్యూల్ కి సంబంధించి?
దాదాపు ఇరవై ఐదు నిమిషాల పాటు ఈ సమావేశం కొనసాగింది. ఇప్పుడే కొద్ది నిమిషాల క్రితమే ముగిసింది. నేరుగా తాడేపల్లి వెళ్ళటానికి గాను ఎయిర్పోర్ట్ కు బయలుదేరి వెళ్లారు. ఇక్కడ నుంచి అమిత్ షాతో ఇక అపాయింట్మెంట్ లేదని మాత్రం తెలిసింది. మొత్తానికి ప్రధానమంత్రితోనూ అదేవిధంగా కేంద్ర ఆర్థిక మంత్రితోనూ రెండు సమావేశాలు కూడా పార్లమెంట్ లోనే జరిగాయి. ఈ పార్లమెంట్ సమావేశాల్లో భాగంగానే వీళ్ళంతా కూడా ఇక్కడే ఉండటంతో ముఖ్యమంత్రి నేరుగా పార్లమెంట్కి వచ్చి దాదాపు గంట పాటు ప్రధానమంత్రిని కలవటం జరిగింది. ఆ తర్వాత ఇరవై ఐదు నిమిషాల పాటు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అయ్యారు. ఈ ఢిల్లీ పర్యటనకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, ఏపీ ముఖ్యమంత్రి రెండు అంశాలను దృష్టిలో పెట్టుకొని చేస్తున్నారు. ఒకటి, రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు వాటిని వెంటనే విడుదల చేయాలి, ఆ ఆర్థిక సహాయం కావాలి అన్న అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి కూడా వీరిద్దరి మధ్య కూడా ప్రధానమంత్రి జగన్మోహన్ రెడ్డి మధ్య చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. ఆ బుధవారం సాయంత్రం దాదాపు గంట పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమిత్ షాతోనూ, అదేవిధంగా జేపీ నడ్డా, bjp జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో ముగ్గురు ముగ్గురు కూడా కలిసి దాదాపు సుదీర్ఘంగా గంట పాటు చర్చలు జరిపారు. సమావేశంలో స్థూలంగా ఒక నిర్ణయానికి వచ్చారు. అందరం కలిసి పనిచేయాలి ఎన్నికల్లో అన్న అంశంపై నిర్ణయానికి వచ్చారు. కానీ ఇంకా సీట్ల కేటాయింపులు వీటికి సంబంధించి ఒక కమిటీని ఏర్పాటు చేసుకుని మూడు పార్టీల ముఖ్య నేతలతో ఆ కమిటీ చేసే ప్రతిపాదనల ఆధారంగా, గెలిపే ఆధారంగా దాని ప్రతిపదికగా ఈ అసెంబ్లీ స్థానాలు, లోక్సభ స్థానాలు కేటాయించుకోవాలన్న అంశంపై ఒక నిర్ణయానికి వచ్చారు. దీనిపై అతి త్వరలోనే ఒక ఒక ముందడుగు
Right Prasad, thanks for the update. C M Jagan Delhi పర్యటనకు ఎలాంటి రాజకీయ ప్రాధాన్యత లేదని చెప్తున్నారు మంత్రి బుగ్గన. విభజన హామీలు, రాష్ట్ర అవసరాల కోసమే జగన్ ఢిల్లీ వెళ్లారని ఆయన చెబుతున్నారు. కొద్దిసేపటి క్రితమే ప్రధానితో ఆయన భేటీ కావడం జరిగింది. దాదాపు గంటన్నర పాటు ఇరు నేతలు కూడా చర్చించినట్టుగా తెలుస్తోంది. రాష్ట్రానికి రావాల్సినటువంటి బకాయిలకు సంబంధించి, నిధులకు సంబంధించి ఆయన మాట్లాడినట్టుగా చెప్తూ ఉన్నాయి పార్టీ శ్రేణులు. అలాగే ఆయనతో ప్రధానితో భేటీ ముగిసిన తర్వాత కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో కూడా దాదాపుగా ఇరవై నిమిషాల పాటు భేటీ జరిగినట్టుగా తెలుస్తోంది. కొద్దిసేపటి క్రితమే ఈ భేటీ కూడా ముగించుకొని తిరుగు పయనమైనట్టుగా తెలుస్తోంది సీఎం జగన్.
రాష్ట్రానికి సంబంధించిన వివిధ అంశాలు ఉన్నాయి. ఆ అంశాలు మాట్లాడేదానికి పోయినారనమాట. పోలవరం ఆల్మోస్ట్ ఒక ఫైనల్ స్టేజ్ ఆఫ్ దీనికి వచ్చింది. పోలవరము మనకు సంబంధించిన కొద్దిగా స్పెషల్ అసిస్టెన్స్ స్కీమ్స్ ఉన్నాయన్నమాట. గత నాలుగైదు సంవత్సరాలుగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఎన్నో స్టేట్కు సంబంధించిన రీఆర్గనైజేషన్ విషయాలన్నీ కూడా మధ్యలో వదిలిపెట్టినారు వాళ్ళు. ఏది సంకీర్ణ ప్రభుత్వం అయి ఉండి కూడా మనం వచ్చిన తర్వాత చాలా దానిలకు మనము క్లోజర్ తీసుకొచ్చినాము, సొల్యూషన్ తీసుకొచ్చినాము. ఎందుకు మనము ఫెడరల్ స్ట్రక్చర్లో we have maintained a good relationship with the centre, at the same time protected the interest of the state. అది మనం అందులో భాగంగానే చీఫ్ మినిస్టర్ గారు నాకు తెలిసినంత వరకు ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి పోవడము, ప్రధానమంత్రి గారితో కలిసి రాష్ట్రానికి సంబంధించిన వివిధ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఆ ఇష్యూస్ అన్ని కూడా సార్ట్అవుట్ చేసుకుంటుందని.